Welcome to Rishi designing. ఈరోజు మనం 3 లేయర్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేద్దామో చూద్దాం. 3 లేయర్స్ ఎందుకంటే మనకు నెట్ కింద సాటన్ వేస్తే సాటన్ షైనింగ్ ఉంటుంది. సాటను అయితే కొంచెం మనకు మంట వస్తుంది కాబట్టి సాటన్ కింద కాటన్ లైనింగ్ వేస్తే మెత్తగా ఉంటుంది. ఈ 3 లేయర్స్తోని మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేద్దామో చూద్దాం.
3 పీసులతోని కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. మనం సేమ్ బ్లౌజ్ ఏదో ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన పీస్ మనం సాటన్ మీద పెట్టేసి మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసుకున్నట్టు చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ చేసుకున్నా మనం మళ్ళీ జాయింట్ చేసినాక కట్ చేసుకోవచ్చు.
నెట్ కూడా సేమ్ మనం కట్ చేసిన బ్లౌజ్ పీస్ వేసుకొని నెట్ కూడా సేమ్ టు సేమ్ కట్ చేసేసుకోవాలి. మనం కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు. నెట్ కొంచెం సాగుతూ ఉంటుంది, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కాటన్ బ్లౌజ్ కట్ చేసుకున్నాం కదా, కాటన్ బ్లౌజ్కు సాటిన్ కట్ చేసుకొని జాయింట్ చేసేసి చుట్టూ కట్ చేసుకున్నాను. ఇప్పుడు నెట్ కూడా సేమ్ టు సేమ్ మనం లైనింగ్ ఆల్రెడీ సాటిన్ వేసి జాయింట్ చేసాం కదా, దాని మీదనే మనం నెట్ క్లాత్ కూడా జాయింట్ చేయాలి. నిదానంగా నెట్ క్లాత్ జాయింట్ చేయాలి, లేకుంటే అది నెట్ కాబట్టి అటు ఇటు సాగుతూ ఉంటుంది. మనం చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కట్ చేసుకొనేసి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి ఎడ్జెస్. వెనక ఫీట్లు మనకు 3 లేయర్స్ ఉన్నాయి కాబట్టి మనకు వెనక క్లాత్ లోపటికి జరుగుతూ ఉంటుంది. మనం ప్లేట్ వేసుకునే కాడ వెనక ప్లేట్స్ ఉంటాయి కదా, మన డాట్స్ అలా ఫస్ట్ ఒక స్ట్రేట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకు లోపటి క్లాత్ వెనకకు పోకుండా మంచిగా ఉంటుంది. లోపటికి వెనకకు పోతుంది, బొంగు వస్తూ ఉంటుంది. అది వెనకకు పోకుండా సేమ్ ఆ కుట్టు ఎంతవరకు మనం ప్లేట్ ఎంతవరకు వేసుకుంటామో అంతవరకు కుట్టేసుకొని అక్కడి వరకు మనం డాట్ పెట్టేసుకుంటే కుట్టు లోపలికి పోతుంది, తిప్పనవసరం కూడా ఉండదు, అది కనిపించదు. ఇప్పుడు మనం నడుం పట్టి స్టిచ్చింగ్ చేసుకుందాం. నడుం పట్టీకి మనం డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసుకోవాలి. ఎప్పుడైనా నడుం పట్టీకి అలా ఫ్రిల్స్ ఇచ్చేసుకుంటే మనకి వెనక పంపకం అనేది ఇట్లా ఊసిపోకుండా ఉంటుంది. మనం జాయింట్ ఎలా వేస్తామో పైన నడుం పట్టి కనుక కుట్టేస్తాం కదా, ఆ కుట్టు అటు సైడు క్లాత్కి అటు సైడ్ ఆ జాయింట్ అటు సైడ్ ఉండాలి, పైనుంచి కుట్టు రావాలి. ఇప్పుడు సేప్ పట్టీలో సేప్ పట్టీలు పెట్టేటప్పుడు చూసుకోండి, ఎదురెదురు మనకు ఫ్రంట్ ఎదురెదురు రావాలి, ముందు సేపు అది సేమ్ టు సేమ్ ఎదురెదురు రావాలి. ఎందుకంటే మళ్ళా ఫస్ట్ ఎదురెదురు పెట్టేసుకున్నాకనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేకుంటే వన్ సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది. సేప్ పట్టీలు ఎప్పుడైనా వన్ సైడ్ వస్తాయి కాబట్టి ఫస్ట్ ఎదురెదురు పెట్టేసుకుంటే వన్ సైడ్ రాదు. మనం ఎప్పుడైనా అణుకు కుట్టేసేటప్పుడు కుట్టుకు అటువైపు రావాలి, పైనుంచి కుట్టేసేటప్పుడు ఆ కుట్టు అతుకు అటు సైడు మనం కుట్టేసే మీద రావాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మనం చుట్టూ మట్టి పెట్టేసుకోవాలి. చూడు మొత్తం చుట్టూ కుట్టేసుకుంటున్నా చూడండి. సేపు పట్టాను నేను satin lining net cotton lining కూడా డబుల్ వేసాను. సేపు మందంగా వేయడం వలన కొంచెం మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సేపు పట్టీలో చిన్న క్లాత్ లోపటి సైడ్ వేస్తే కొంచెం మందంగా ఉంటుంది, సేపు పట్టి బాగుంటుంది. మనం ఎప్పుడైతే ముందు డాట్స్ పెట్టుకుందాం. ముందు డాట్స్ నేను ఆల్రెడీ మనం వెనక డాట్స్కి ఎలా స్టిచ్చింగ్ చేశానో అలా జాయింట్ చేశాను. పైనుంచి కుట్టేసుకొని డాట్ పొడవు వచ్చేసి నేను 2 ఇంచెస్ పెట్టుకుంటున్నా, వెడల్పు వచ్చి ఇంచున్నర పెట్టుకున్నా. సేపు పట్టి చూడండి, అలా పెట్టకూడదు, ఇలా మూల అలా ఎజ్జికి పెట్టేసుకొని ఆ సెంటర్ మూల కాడ కుట్టుపడాలి. అక్కడ కుట్టుపడేస్తే సేపు పట్టి కరెక్ట్గా వస్తుంది.
సేప్ పట్టి కుట్టేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయండి. మనం పెద్ద ఫిల్ట్ మలుచుకున్నాం చూసారా, పెద్ద ఫిల్ట్ మలుచుకొని కంపల్సరీ సేప్ పట్టి వేయాలి. అది మలుచుకోకుండా వేస్తే లోపటికి అణిగిపోయినట్టు ఉంటుంది. మనం ఫ్రిల్ట్ వేసిన సుత అంత బాగుండదు. మనం ఎప్పుడైనా అలా లోపటికి సైడ్ అలా మలవాలి, అలా మలిస్తే బాగుంటుంది. మనం జాయింట్ వేసిన పైన మనం ఇప్పుడు మనకు కుట్టు వేసేసుకోవాలి, దాని మీదనే పడాలి. ఎప్పుడైనా జాయింట్ ఎటు ఉంటుందో అటు సైడే మనం పైనుంచి వేసే కుట్టు పడాలి. మనం ఇప్పుడు సమానంగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చినాయి చూడండి. 1 ఇంచ్ వెడల్పుతో ఉక్స్ పట్టి వేసుకొని మధ్యలో మనం మధ్య ఫిల్ట్ పెట్టేసుకుంటాం కదా, ఆడ ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకోవాలి. అలా అయితే బాగుంటుంది. టైలరింగ్ నేర్చుకునేవారు స్టిచ్చింగ్ మాత్రం చేస్తూనే ఉండాలి. ఎంత చేస్తే అంత ప్రాక్టీస్ అవుతుంది. చేయకుంటూ ఊరుకుంటే మాత్రం మళ్ళీ మర్చిపోతారు. ఎవరైనా కొత్తగా నేర్చుకునేవారు కుట్టడం మాత్రం చాలా ప్రాక్టీస్ చేయండి. చేస్తా అంటేనే వస్తూ ఉంటుంది టైలరింగ్. మనం కాజా పట్టి కూడా కంప్లీట్ అయిపోతుంది. Rishi designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాజా పట్టి 2 కుట్లు వేయాలి. కింద కొంచెం అలా కుట్టాలి, కింద హోల్ లాగా వస్తుంది కదా, హోల్ పుడేటందుకు కొంచెం స్టిచ్చింగ్ వేయాలి, డబల్ స్టిచ్చింగ్ వేయాలి కాజా పట్టి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చిందో చూసేసుకోవాలి. చూసేసుకుంటే కొంచెం ఉక్స్ పట్టి కొంచెం ఎక్కువ వస్తుంది, కాజా పట్టి కొంచెం లోపలికి వస్తుంది. కాజా పట్టి ఉక్స్ పట్టి కొంచెం సమానంగా చేసుకోవాలి. చిన్నగా ఇలా చేస్తాను చూడండి, ఇలా చేయాలి మీరు కూడా. అలా చేసేసుకొని మనం సేపు పట్టీలు ఎక్కువ తక్కువ వస్తే కూడా అవి కూడా సమానంగా కట్ చేసుకోవాలి.
కస్టమర్స్ అయితే మనకు వెనక సైడు ఉక్స్ పట్టి అడిగారు. మనకు వెనక క్లోజే ఉంటుంది, కానీ పైనుంచి ఉక్స్ పట్టి వేయడం. మనం గల్ల మధ్యలో ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టేసుకొని సెంటర్ పాయింట్లో మనం చూడండి, సెంటర్ పాయింట్ మనం ఉక్స్ పట్టీలాగా చిన్న పీస్ రెడీ చేసుకొని మనం సెంటర్ పాయింట్లో ఆ పీస్ పెట్టేయాలి. మొత్తం బ్యాక్ సైడ్ క్లోజే ఉంటుంది, కానీ చూసేవారికి ఉక్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇలా ఎవరైనా ఉక్స్ పట్టి వెనక సైడు పెట్టుకోవాలనుకుంటే, వెనక ఉక్సులు పెట్టుకోవాలంటే ఫ్రంట్ కూడా మనం ఉక్సులు పెట్టేసుకొని వెనక ఓన్లీ ఉక్స్ ఉన్నట్టు అనిపిస్తుంది, అలా పెట్టేసుకోవచ్చు. అక్కడ రెండు ఉక్సులు కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి ఎలా ఉందో. ఇక్కడ 1 అన్న 2 అన్న ఉక్స్ పడతాయి. మనం నెక్ వేయక ముందు, నెక్ వేయక ముందు హుక్స్ పట్టి వేయాలి. హుక్స్ పట్టి వేశాకనే నడుము పట్టి కూడా వేయాలి. మనం ఇంకా భుజాలు జాయింట్ చేసుకోవాలి. నడుం పట్టికి హెమ్మింగ్ కోసం పెద్ద నెంబర్ పెట్టేసుకుంటున్నా. భుజాలు మనం జాయింట్ చేసేటప్పుడు అటు కొంచెం గల్ల వైపు పావించు కంటే కొంచెం ఎక్కువ పట్టుకోవాలి క్లాత్. మనం చంక వైపు పావించు పట్టుకుంటే సరిపోతుంది. నేను ఇవి 3 లేయర్స్ కాబట్టి తిప్పేయలేదు హ్యాండ్స్. మనం నడుం స్టిచ్చింగ్ ఎలా చేస్తామో పట్టీకి అలాగనే నేను హ్యాండ్స్ కూడా ఒక పట్టి తయారు చేసుకొని వెనకకు మలిసి కుట్టేశాను. మడత పెట్టి అలా నీట్గా కుట్టేసుకోవాలి.
కుట్టేయడం.
రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం నెక్ పార్ట్ వేసుకుంటున్నాం. నెక్ పార్ట్, నెక్ కూడా స్ట్రేట్ పీస్లే. ఇది ఎందుకంటే మనకు స్టార్ కాబట్టి స్ట్రేట్ పీస్లే తీసుకోవాలి, క్రాస్ తీసుకోకూడదు. మనకు ముందు స్టార్ వెనక పలక కాబట్టి క్రాస్ పీసులు తీసుకోవాలి. మనం కార్నర్ కాడ మూల తిప్పే కాడ అయితే మనం సూది కిందికి అనేసి మళ్ళా మూల కాడ తిప్పేస్తే అప్పుడు కరెక్ట్ వస్తుంది. సూది మాత్రం తిప్పేటప్పుడు మూల తిప్పేటప్పుడు కరెక్ట్ అట్లా అనేసి మనం తిప్పేయాలి. చూడండి, ఇలా తిప్పేయాలి. అదేవిధంగా ఈ మూల కూడా సూది కిందికి దింపి మనం మూలల కాడ మళ్ళీ ఇటువైపు తిప్పేయాలి. అప్పుడు కరెక్ట్గా వస్తాయి మూలలు. మనం భుజాలు మాత్రం నెక్ వేసేటప్పుడు బ్యాక్ సైడ్ పోవాలి. భుజాల జాయింట్ ఉంటుంది కదా, అది వెనక సైడ్ పోవాలి, ముందు సైడ్ రాకూడదు. మనం మూల నెక్ అయినా స్టార్ నెక్ అయినా మనం కుట్టు ఏడికి వేసుకుంటాం ఆడికి ఎడ్జ్ వరకు ఒక మార్కు కత్తెరతోని టక్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి కత్తెరతోని. కుట్టు వరకు, కుట్టు కట్టు కాకూడదు. కుట్టు ఎడ్జ్ వరకు కట్ అయితే మనకు మూలలు కరెక్ట్ తిరుగుతాయి. స్టార్ అయినా పలకైనా కుట్టు ఎడ్జ్ వరకు కట్టు కావాలి, కుట్టు మాత్రం కట్టు కాకుండా చూసుకోవాలి. అప్పుడు కరెక్ట్ తిరుగుతాయి మూలలు. నేను మలిసేసి కుట్టేసుకుంటున్నా. ఇందాక హ్యాండ్స్కి ఎలా స్టిచ్చింగ్ చేశానో అదే విధంగా నెక్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇది నెట్ క్లాత్ కాబట్టి మొత్తం స్టిచ్చింగ్ చేసేసాను. చూడండి స్టార్ ఎంత మంచిగా వచ్చిందో మూల స్టార్ ఇలా రావాలి. పలకగల్ల కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ మధ్యలో ఒక కచ్చిగా పెట్టేసుకున్నాక అది భుజం మీద రావాలి. భుజం మీద కుట్టు ఉంటుంది కదా, అది మనకి వెనక భాగానికి వెనక గల్లు ఉంటుంది కదా, అటు సైడ్ రావాలి. భుజం మీద కుట్టు వచ్చేసి మనం పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకోవాలి కుట్టేటప్పుడు. మనం హ్యాండ్స్కు లోతులు తీసుకుంటాం కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఆ లోతు ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలి ముందు భాగానికి.
కొంచెం కొంచెం ఎక్కువ అయిపోయింది చూడండి ఇలా, అది కొంచెం నేను సరి చేశాను. అలా చిన్న చిన్న ఎక్కువ తక్కువలు వస్తే మనం సరి చేసుకోవచ్చు. హ్యాండ్స్కి డబల్ కుట్టు వేయాలి ఎప్పుడైనా. ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయిపోయింది. సైడ్ కుట్లు చూద్దాం. సైడ్ కుట్లు నడుము కాడికి మడత పెట్టేసుకున్న వెనక పార్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్ కూడా సేమ్ నడుము ఎంత ఉంటుందో వెనక పార్టే, మామూలుగా మనం బ్లౌజ్కు వెనక పార్టే కుట్టింది వెనక పార్టే పిక్ పెట్టేసుకుంటున్నాం. కాజాపట్టి కొంచెం ఎక్కువ పెట్టేసుకొని ఉక్స్ పట్టి కరెక్ట్ పెట్టేసుకొని ఉక్స్ కొంచెం దగ్గర అదేవిధంగా ఇది కూడా కాజాపట్టి అయితే కాజాపట్టి, ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి, దేనితో మార్కింగ్ చేసుకున్నా పర్లేదు. అలా మార్క్ చేసేసుకుంటే నడుము కరెక్ట్గా వస్తుంది. మనం జాయింట్ మార్క్ పెట్టుకున్న కాంచి సైడ్ జాయింట్ వేస్తున్నా చూడండి. అదే మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసేసుకొని సేమ్ ఎంత ఉంటుందో మెజర్మెంట్ బ్లౌజ్ అంతే చూసుకొని మనం ఆ భుజం కుట్టు అనేది వెనక సైడ్ పోవాలి. సెంటర్ కాడ కుట్లు వేసేటప్పుడు కూడా పైన భుజం కుట్టు వెనక సైడ్ పోవాలి. అలా పోకుంటే ముందుకు జారినట్టు వస్తుంది బ్లౌజ్. కింద హ్యాండ్స్ బగలు కూడా సేమ్ చుట్టూ తిరుగుడు. చూడండి, ఒక సైడ్ కుట్లేసి చూపించాను, వీడియోలో ఎంత అవుతుందని. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఆల్రెడీ థ్రెడ్స్ తయారు చేసుకున్నాను. థ్రెడ్స్ ఎవరికైనా 1 మీటర్ అయితే సరిపోతుంది. అటు సైడు ఇటు సైడు మనం థ్రెడ్స్ వెనక వైపు ఎన్ని ఇంచులు, 2 ఇంచెస్ గ్యాప్తోని వేసేసుకోవాలి. కట్టేది భుజం నుంచి కిందికి 2 ఇంచులు ఉండాలి. అక్కడ మార్క్ పెట్టేసుకొని మనం తయారు చేసిన థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి స్టిచ్చింగ్ చేసుకోవడము. అక్కడ 2-3 సార్లు రఫ్ చేసినట్టు చేయాలి. చేస్తే గట్టిగా ఉంటాయి.
చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది మొత్తం. Thank you for watching. Rishi designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.